హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to australialovarnika. ఇప్పుడు చేయబోతున్న రెసిపీ వచ్చేసి chicken fry. ఈ రెసిపీ వచ్చేసి రసం కాంబినేషన్లో సైడ్కి పెట్టుకొని అయినా తినేసేయచ్చు, లేదంటే డైరెక్ట్ రైస్లో కలుపుకొని అలా తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి. మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక వన్ స్పూను కొరియాండర్ సీడ్స్, అలాగే స్టోన్ ఫ్లవరు, చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే star flower, three cloves, two cardamom, అలాగే నెక్స్ట్ ఒక వన్ స్పూన్ ఏమో క్యూమిన్ సీడ్స్ వేసుకున్నాక వాటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మసాలాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దానికోసం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇందులో గ్రీన్ చిల్లీస్, అలాగే పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ఒక మీడియం సైజ్ది, అలాగే గార్లిక్, మెంతి అన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. నేను కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని రా స్మెల్ పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక వన్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని చికెన్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. chicken కుక్ అవుతున్నప్పుడు chicken నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. దీన్ని మొత్తం డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలాలని కూడా మిక్సీ పట్టేసుకుందాము. అది కుక్ అయ్యేలోపు చికెన్లో వాటర్ ఏమీ లేకుండా మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే చిల్లీ పౌడర్ వేసుకుని మసాలా అంతా పట్టించేసేయాలి. నెక్స్ట్ ఇంత ముందు ప్రిపేర్ చేసుకున్న మసాలాని కూడా వేసేసుకొని మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా ఒక five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. chicken మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొరియాండర్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకునే chicken fry అయితే రెడీ అయిపోయింది. ఇప్పటి వరకు వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. నేను ఇలా పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.